హలో అండి, welcome back to my channel. ఈరోజు న్యూస్ పేపర్స్తో మంచి ideas అయితే చూపిస్తానండి, మంచి ఆర్గనైజర్స్ అనమాట. సో ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో ఫుల్ వరకు చూడండి. సో వీడియో ఎట్లా ఉంది ఏంటి అనేది లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అలాగే ఒక న్యూస్ పేపర్ తీసుకొని సగం కట్ చేసుకున్నాను. సగం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ న్యూస్ పేపర్ అయితే ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మరలా తీసేసి మళ్ళీ ఇలాగా అడ్డంగా ఒకటి నిలువుగా ఒకటి ఇట్లాగా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే అడ్డంగా ఉన్నది మిడిల్లో మార్క్ లాగా వచ్చింది కదా మడత పెట్టుకున్నది, ఆ మార్క్ దగ్గరికి ఈ విధంగా ఒక సైడ్ ఉన్నది ఓపెన్ సైడ్ ఉన్నది ఈ విధంగా సమోసా టైప్ అయితే ఇట్లాగా మడత పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, మీకు క్లారిటీగా చూస్తే అర్థమవుతుంది అనమాట. ఈ ఫోల్డింగ్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది, జాగ్రత్తగా చూడండి. ఈ విధంగా ఒకవైపు సమోసా లాగా మడత పెట్టుకున్న తర్వాత రెండు కూడా కలిపేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. అలాగే రెండో సైడ్ సేమ్ ప్రాసెస్ అనమాట. జాగ్రత్తగా చూడండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడైతే చక్కగా ఇట్లాగా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలన్నమాట. మిడిల్లో మార్కింగ్ కొంచెం చూసారు కదా, మిడిల్లో వచ్చేదాకా ఇలాగా కరెక్ట్గా వచ్చేలాగైతే ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత రెండు కూడా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఫైనల్గా వచ్చిందనమాట. ఇలా వచ్చింది. పైన నాలుగు కార్నర్లు కూడా అడుగు భాగాన్ని అలాగే పై భాగాన్ని కూడా ఇదే విధంగా కార్నర్స్లో ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అలాగే అడుగు భాగాన్ని కూడా అలాగే పై భాగాన్ని కూడా అదే విధంగా కార్నర్స్లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగా చిన్న చిన్న మడతలు పెట్టేసుకుంటే కింద కింద భాగాన్ని అలాగే పై భాగాన్ని కూడా చిన్న మడత పెట్టేసుకుంటే అయిపోద్దండి. కొంచెం నొక్కు పట్టి మార్కింగ్ వచ్చి పడేలాగా ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే రెడీ అయిందనమాట. సో ఇట్లాగా ఫోల్డ్ చేసుకున్న అయితే నేను కొన్ని చేసుకున్నానండి ఆల్రెడీ, మీకు చూపించేస్తాను. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మడత పెట్టుకుని మంచిగా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవి మనకు దేనికి ఉపయోగపడతాయి అంటే, ఒక బాక్స్ తీసుకోండి, స్వీట్ బాక్స్ అయినా సరే, ఇంకా ఫోన్ చిన్న చిన్న బాక్సులు స్వీట్ బాక్స్ అయినా ఇట్లాంటి ఖాళీ బాక్సులు ఏమన్నా సరే అందులో ఇట్లాగా స్టోరేజ్ చేసుకుని కిచెన్లో పెట్టుకోవచ్చు. అలా రెడీ చేసుకున్న పేపర్ దేనికి ఉపయోగపడుతుంది అంటే, ఇంక ఇప్పుడు చూడండి, ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ చేస్తున్న తర్వాత ఒక బాస్కెట్ లాగా రెడీ అవుతుంది అనమాట. చూసారు కదా, మనము కూరగాయలు కట్ చేసుకున్నటప్పుడు ఉల్లిపాయల తొక్కలు అలాగే ఏ కూరగాయలు అయినా సరే వేస్ట్ మెటీరియల్ ఉంటాయి కదా, అవి అయితే ఇందులో కట్ చేసుకుని బయట అయితే వేసేసుకోవచ్చు అనమాట. లేకపోతే డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఎటువంటి చెత్త కానీ కింద పడకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చిన్న బాస్కెట్ లాగా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఉల్లిపాయల తొక్కలు ఏదైనా కూరగాయల తొక్కలు కానీ ఈ విధంగా ఇందులో కట్ చేసి పెట్టుకున్నామంటే కింద కూడా నీట్గా ఉంటుంది అనమాట. కిచెన్ ప్లాట్ఫామ్ అయితే నీట్గా ఉంటుంది అనమాట, ఎటువంటి చెత్త లేకుండా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. అలాగే సెకండ్ ఐడియా వచ్చేసి ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ తీసుకొని సగం కట్ చేసుకున్న తర్వాత మీకు చీపురు పుల్లలు కానీ లేకపోతే వైర్ కానీ సన్న వైట్ వైర్ ఇనుప వైర్ ఉంటుంది కదా, సో దాంతో ఇట్లాగా రోల్ చుట్టేసుకొని బారుగా చివరగా గమ్ము పెట్టేసుకొని అంటించేసుకోండి. ఈ విధంగా అయితే స్టిక్ అయితే రెడీ అయిందండి, ఆ పేపర్ స్టిక్స్. ఈ విధంగా మీకు ఎక్కువగా తీసుకో, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఈ విధంగా నేను రెండోది అయితే చేస్తున్నాను. మీకు ఎక్కువగా చేసుకోవాలనుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. నాకు కొన్ని సరిపోతాయి అనేసి కొన్ని తీసుకున్నాను. ఈ విధంగా స్టిక్స్ అయితే రెడీ చేసుకున్నాను, పేపర్ స్టిక్స్. ఇప్పుడు ఒక రెండు స్టిక్స్ తీసుకున్నాను, పొడవుగా ఉన్నాయని తీసుకున్నాను అనమాట. రెండు తీసుకుని ఇలాగా సిల్వలాగా పెట్టుకుని మడిలో ఇలాగ గమ్ము పెట్టేసి మధ్యలో ఉన్నది ఈ విధంగా అంటించేసుకోండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ స్టిక్ తీసుకొని ఈ విధంగా అంటే పైనుంచి ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా అయితే రౌండ్ షేపు మిడిల్లో ఆ స్టిక్ ఈ స్టిక్ మిడిల్లో ఈ విధంగా చుట్టేసుకుని గమ్ అంటించుకుంటూ చుట్టుకోవాలి. అప్పుడు గట్టిగా ఉంటుంది అనమాట, ఊడకుండా ఉంటుంది. ఒకసారి మీకు క్లారిటీగా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట ఎట్లా పెడుతున్నాను ఏంటనేది. ఆ తర్వాత మిగతా స్టిక్స్ కూడా ఒక త్రీ ఫోర్ అయితే ఇలా ఇలాగా గమ్ము పెట్టుకుంటూ పైన మెడ దగ్గర నుంచి ఈ విధంగా అయితే నేను పెట్టేసుకుని కింద ఊడకుండా ఉండడానికి అయితే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసుకుంటున్నాను. గమ్ము పెట్టుకుంటూ అంటించుకోండి, అవి స్టిఫ్ అవ్వడానికి ఒక టైం పడుతుంది. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్న తర్వాత పైన అయితే హెడ్కే గమ్ము పెట్టేసుకొని మళ్ళీ ఇంకో స్టిక్ తీసుకొని ఇలాగా రౌండ్ చుట్టేసుకోండి. రౌండ్ చుట్టేసుకుంటే ఒక హెడ్ లాగా తయారవుతుంది అనమాట. ఆ తర్వాత చివరికి వచ్చేసరికి గమ్ము పెట్టేసి అలాగా స్టిఫ్ చేసేసుకోండి. ఇంకా అట్లాగా స్టిఫ్ అయి ఉంటుంది అనమాట. గమ్ము ఆరడానికి అయితే ఒక టూ త్రీ మినిట్స్ అయితే మినిమం పడుతుంది. ఈ విధంగా రౌండ్ చుట్టేసుకుంటే హెడ్ లాగా తయారైంది, చూసారు కదా. నేనైతే పేపర్ డాల్ అయితే చేస్తున్నానండి ఇది. ఆ తర్వాత పిల్లలకు సంబంధించిన పుస్తకాలు ఉంటాయి కదా, అయిపోయిన పుస్తకాలు, అవైతే ఇవి ఇలాగా అట్ట తీసుకొని అట్ట కోన్ షేప్ అయితే చుట్టుకోండి. కోన్ షేప్ చుట్టుకొని ఈ విధంగా అయితే గమ్ము పెట్టేసి అయినా లేకపోతే గమ్ము ఆగట్లేదంటే పిన్ అయినా కొట్టేసుకోండి. అంటే మందంగా ఉంది కదా అట్ట అనేది, ఇలాగా గమ్ము పెట్టైనా పర్వాలేదు, పిన్ అయినా పర్వాలేదు అనమాట. ఇంకా అలాగా అంటించేసుకున్న తర్వాత రౌండ్ షేప్ ఈ విధంగా కింద భాగాన్ని కట్ చేసుకోండి. ఇలాగ కోన్ షేప్ వచ్చేలాగా చక్కగా నీట్గా అయితే కట్ చేసుకోండి. ఆ తర్వాత గమ్ము అతకపోతే ఇంకా కొంచెం గమ్ము వేసేయండి. కొంచెం మందంగా ఉంది కాబట్టి బరువుకి ఆగాలి కదా, కొంచెం గమ్ము ఎక్కువగా నెట్టండి. ముందుగా రెడీ చేసుకున్న పేపర్ డాల్ని తీసుకొని ఈ విధంగా కోన్ షేప్లో పై భాగాన్ని ఈ విధంగా లోపల నుంచి పెట్టేసుకోండి. ఆ తర్వాత పైన ఊడకుండా ఉండడానికి గమ్ము పెట్టేసుకోండి. గమ్ము పెట్టేసి నీట్గా అంటించండి అనమాట. చూసారు కదా, వీడియోలో చూపి చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది అనమాట. మాటల్లో మీకు అర్థమవుతుందా లేదో ఇంకా నాకు తెలీదు, జస్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. కొంచెం క్లారిటీగా అయితే చూడండి. ఇక్కడ గమ్ము పెట్టేసి మొత్తం ఊడకుండా ఉండడానికి అంటించేసాను. ఆ తర్వాత ఇంకో పేపర్ స్టిక్ తీసుకొని ఈ విధంగా చుట్టూరు బార్డర్ కింద ఉంటుంది అనేసి ఈ విధంగా ఇంకో స్టిక్ తీసుకొని గమ్ము అంటించుకుంటే ఇట్లాగా రౌండ్ షేప్ చుట్టుకుంటూ ఒక రెండు మూడు చుట్లు ఇట్లాగ చుట్టేసుకుంటున్నాను అనమాట. అలాగే పైన పై భాగం చెస్ట్ దగ్గర కూడా ఈ విధంగా ఇంకో స్టిక్ తీసుకొని సేమ్ ప్రాసెస్ లాగా అలాగ చేసుకోవాలి. అదైతే మీకు తర్వాత చూపిస్తానండి. ఇంక ఇప్పుడైతే కోన్ షేప్లో ఉన్న అట్ట చూసారు కదా, దానికి మిగతా స్టిక్స్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఇట్లాగా గమ్ము పెట్టుకొని అంటించుకుంటూ వచ్చేయాలన్నమాట. చుట్టూరు కూడా ఈ విధంగా అంటించేసుకున్న తర్వాత ఎగస్ట్రా స్టిక్స్ ఉన్నాయి కదా కింద, అవి కట్ చేసుకుంటున్నాను, అవి మనకు అవసరం లేదు. సో అట్ట పెట్టి అట్లా ఎంత ఎంతవరకు ఉందో అట్లాగా కట్ చేసుకోండి. ఈ లోపు పేపర్లు ఏమన్నా కట్ చేసేటప్పుడు కొడితే గమ్మ పెట్టేసి అక్కడికక్కడ అంటించేసుకోండి, స్టిక్ అయిపోయి ఉంటుంది అనమాట. చూసారు కింద కింద ఒక ఫ్రాక్ లాగా రెడీ అయిందనమాట. పైన అలాగే స్టిక్స్ అంటించుకోవాలి, అలాగే కింద కూడా స్టిక్ అయితే అంటించుకోవాలి. నేనైతే పేపర్ అంటించేస్తాను. తర్వాత అయితే ఇలాగ ముందు గమ్ము అంటించేసుకుంటున్నాను అనమాట. లేచి నిలబడుతున్నాయి కదా, లేచిపోతున్నాయి కింద అయితే. అట్లా లేకుండా ఉంటే గమ్ము పెట్టేసి ఇలా అంటించేసిన తర్వాత కింద ఒక దారం పెట్టి కట్టేసుకోండి. ఆ తర్వాత ఇంకొక అట్ట తీసుకుని పుస్తకాల అట్ట ఈ విధంగా రౌండ్ షేప్ చుట్టేసుకొని కింద మీకు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు ఉంచుకొని కట్ చేసుకోండి. ఇది కొంచెం పొడవుగా ఉంది కాబట్టి నేను మిడిల్కి కొంచెం కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకున్న తర్వాత ఇలాగ రెండు కూడా గమ్ముతోనైనా పిన్నుతోనైనా ఇలాగ స్టిచ్ చేసుకోండి, ఇలాగ రౌండ్ షేప్లో వచ్చేలాగా. నేనైతే గమ్ము ఉంది కాబట్టి దానికి మూత పనిచేయట్లేదండి, అందుకే మూత తీసేసి ఇట్లాగా పోసేస్తున్నాను. ఎక్కువగానే పడుతుంది అనేసి నేను ఇట్లాగా చేస్తున్నాను అనమాట, కొంచెం గట్టిగా ఉంటుంది అనేసి గమ్మేసేసి ఆ రోల్కి ఇట్లాగా మొత్తం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేపర్ స్టిక్స్ని ఇట్లాగా దీనిపైన అంటించేసుకోవాలన్నమాట. అలాగే కింద అడుగు భాగాన్ని కూడా ఒక అట్టపెట్టె అనేది రౌండ్ చేసుకుని అంటించేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్ని ఈ విధంగా పేపర్ స్టిక్స్ అనేవి ఆ రోల్కి విధంగా అంటించేసుకున్నాను అనమాట. ఒక బౌల్ లాగా తయారైంది కదా. సో ఇదైతే పక్కన పెట్టేసుకుని ముందుగా రెడీ చేసుకున్న బేబీ డాల్ అదే పేపర్ డాల్ తీసుకొని ఈ విధంగా కలర్ వేసేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే రెడీ చేసుకోవచ్చు, మీకు నచ్చిన కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే బ్లూ కలర్ అయితే వేసేస్తున్నానండి. ఈ విధంగా మొత్తం డాల్కి కింద ఫ్రాక్ కొంచెం కలర్ఫుల్గా కనిపించడాలని ఈ విధంగా బ్లూ కలర్ అయితే వేస్తున్నాను అనమాట. చూడండి, నీట్గా వేసుకోండి, అంటే వైట్ కనిపించకుండా కొంచెం లేట్ అయినా పర్వాలేదండి, కొంచెం నీట్గా అయితే వేసుకోండి. నాకైతే ఎయిట్ అవర్స్ పైనే పట్టేసిందండి. అంటే ఒకే రోజు చేయలేక టూ డేస్ నుంచి అయితే ఈ వీడియో చేస్తున్నాను, నేను వీడియో కూడా పెట్టలేదు. సో ఫైనల్ అయితే ఒక ఫ్రాక్ కింద కూడా కనిపిస్తుంది కదా, ఇట్లాగా కలర్ వేసుకున్న తర్వాత కింద అడుగు భాగాన్ని కొంచెం పైన నీట్గా కనిపించడానికి అయితే బార్డర్ కింద ఉంటుంది అనేసి నేను ఒక పేపర్ అయితే అంటించేసుకున్నాను కింద గమ్మ పెట్టేసి. అలాగే పైన చెస్ట్ దగ్గర ఒక స్టిఫ్ అంటించుకున్నాను, పేపర్ స్టిక్. దానికి పింక్ కలర్ పెయింటింగ్ అనేది వేస్తున్నాను, లుక్ అనేది బాగుంటుంది అనేసి. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం దగ్గర అలాగే చెస్ట్ దగ్గర పింక్ కలర్ అయితే వేస్తున్నాను. అలాగే నడుము పాటు ఉంది కదా, అక్కడైతే మధ్యలో ఎల్లో కలర్ అయితే వేసేస్తాను అనమాట. హెడ్కి అయితే బ్లాక్ కలర్ అయితే తీసుకుంటాను. మొత్తం ఇలాగ పెయింటింగ్ నీట్గా వేసుకోండి, అందంగా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఏదో నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు కూడా ఈ విధంగా పేపర్ డాల్ అనేది పేపర్తో ఇట్లాగా బొమ్మ చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా పెయింటింగ్ వేసుకుంటున్నాను. హెడ్కి అయితే బ్లాక్ కలర్ తక్కువగా ఉందండి, కొంచెం లైట్గా వేస్తున్నాను బ్లాక్ అయితే. ఆ తర్వాత కింద ఫ్రాక్ అయితే కొంచెం డాట్స్ పెడుతున్నాను అనమాట. మీకు స్టోన్స్ కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నేను వైట్ కలర్తో ఇలాగ డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను.
చూసారు కదా, ఫ్రాక్ అంతా కూడా ఇదే విధంగా చుట్టూరు డాట్స్ అక్కడక్కడ అయితే నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. అలాగే కింద బార్డర్ కింద పేపర్ అంటించాను కదా, దానికి కూడా పింక్ కలర్ అయితే వేసేసుకుంటాను. చూసారు కదా, ఈ విధంగా పేపర్ అంటించుకోండి. ఇందాక స్టిఫ్ అయితే కొంచెం గట్టిగా ఉండడం వల్ల నిలబడతలేదు, అందుకే మామూలు పేపర్ కట్ చేసి అంటించుకున్నాను బార్డర్ కింద. చూసారు కదా, ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. దీనికి ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. పైన అయితే ఏదో నాకు వచ్చినట్టయితే చిన్న చిన్న డిజైన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇట్లాగా అప్ అండ్ డౌన్ వచ్చేలాగా ఇలాగా గీసుకొని పైన చుక్కలు పెట్టేస్తాను అనమాట. లోపల పైన ఈ విధంగా డాట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఏదో కొంచెం ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది అనేసి ఈ విధంగా డిజైన్ అనేది చేశాను అనమాట. అలాగే నడుం దగ్గర స్కర్ట్ దగ్గర అయితే ఈ విధంగా సేమ్ ప్రాసెస్ కింద అలాగా డిజైన్ చేస్తాను. ఫైనల్గా అది రెడీ అయితే పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇంకొకటి పేపర్ బౌల్ చేసుకున్నాను కదా, ఒక గ్లాసు లేకపోతే ఏదైనా అనుకోండి, ఇదే దీనికి కూడా ఆరెంజ్ కలర్ తీసుకొని మొత్తం అంతా ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆరిన తర్వాత ఒక ఫోమ్ షీట్ కానీ మీకు నచ్చిన డిజైన్ కూడా ఈ విధంగా చుట్టూరు బార్డర్కే పైన కింద ఏదైనా సరే తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఫోమ్ షీట్ తీసుకున్నాను, ఇలాగ సిల్వర్ కలర్ తీసుకొని దానికి కింద పైన బార్డర్ ఫినిషింగ్ బాగుంటుంది అనేసి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. అంతేనండి. ఆ తర్వాత ఒక కార్డ్బోర్డ్ తీసుకొని దీనికి గిఫ్ట్ పేపర్ కానీ క్లాత్ కానీ కలర్ పేపర్ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు. నేనైతే ప్లెయిన్గా పెట్టేసుకున్నాను. బొమ్మలు ఉన్నాయి కదా, పిల్లల బొమ్మలు, కిడ్స్ బొమ్మలు, సో అట్లా ఉంచేసి అటు ఇటు కొంచెం గమ్ము పెట్టేసి పెట్టేసుకొని ముందుగా రెడీ చేసుకున్న డాల్ ఒకటి అలాగే బౌల్ ఒకటి ఈ విధంగా అంటించేసుకున్నాను. ఆ తర్వాత బొమ్మ చేతులు కొంచెం ఇలాగా బౌల్కి అంటేలాగా అంటించుకుంటే సరిపోద్ది అనమాట. అంతేనండి, ఫైనల్ లుక్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఇదైతే మనం కిచెన్లో పెట్టుకోవాలండి. కిచెన్లో ఇలాగ స్పూన్లు కానీ గట్లు కానీ పెట్టుకుంటే చాలా అందంగా ఉంది కదా, కిచెన్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఎవరన్నా వస్తే షాక్ అవుతారనమాట, ఏంటిది అంటారు. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకొక పేపర్ తీసుకొని ఈ విధంగా పొయ్యి కానీ అదే స్టవ్ కానీ ఇలాగ కిచెన్ ప్లాట్ఫామ్ కానీ ఇలాగ పేపర్తో స్ప్రే చేసుకుంటూ తుడుచుకున్నామంటే నీట్గా ఉంటుందండి. అలాగే ఫోర్త్ ఐడియా వచ్చేసి కుక్కర్లో ఏదైనా వండుతాం కదా, అది పేపర్ పెట్టినప్పుడు పొంగకుండా ఉంటుందండి. పేపర్ ఇలా పెట్టుకుని వండుకుంటే పొంగకుండా కింద పడకుండా ఉంటుంది. వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.